లక్ష్మీదేవికి ఇష్టమైతే ఎంతవరకైనా వాళ్ళకి ఇస్తుంది. అలా 2026లో ఇప్పుడు నేను చెప్పబోయే 3 రాసుల వాళ్ళకైతే లక్ష్మీ పుత్రులను చేయబోతుంది. డబ్బులకు డబ్బు, పేరుకు పేరు. మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది మిథున రాశి. మిథున రాశి వాళ్ళకైతే 2025 చివరి 3 నెలలు అయితే అద్భుతంగా ఉంటాయి. వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళ లోపల మనసులో ఉన్న అన్ని కోరికలు నెరవేరుతాయి. 2026లో అడుగు పెట్టే సమయానికి వీళ్ళైతే లక్ష్మీ పుత్రులు అవుతారు. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా వచ్చే ఈ 3 నెలలు అయితే అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ కన్యా రాశి వాళ్ళకైతే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ పోయి 2026లో అయితే కోటీశ్వర్లను చేయబోతుంది లక్ష్మీమాత. వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళను కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు అయితే వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆనందంగా ఉంటారు. చెడు ప్రయోగాలు అన్నీ తొలగిపోతాయి. అన్ని పనులు పూర్తి చేసుకొని 2026లో అన్ని సమస్యలు పరిష్కరించేసుకొని లక్ష్మీ పుత్రుల్లాగా, కోటీశ్వరుల్లాగా వీళ్ళైతే అడుగు పెడతారు. ఈ 3 రాశులైతే లక్ష్మీ పుత్రులు 2026లో అవ్వబోతున్నాయి. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.